హలో అండి, welcome to my channel Vijaya Rangoli. ఇవాల్టి స్వీట్ ఐటమ్ వచ్చేసి రవ్వతో చేసామండి. చాలా simple గా ఈజీగా అయిపోతుంది. ఇలాగా నోట్లో పెట్టుకోగానే అలాగా కరిగిపోతుంది. మరి ఎప్పుడు ఈ విధంగా టేస్ట్ అయితే చేసి ఉండరు. చూడండి, చూడ్డానికి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఈ విధంగా స్పూన్తో ఒక్కసారి ఈ విధంగా తీసుకుంటే కనుక లోపల జ్యూస్ ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉంది కదా, పైనంగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. కానీ ఇది స్వీట్ ఐటమ్ అండి. సో ఇలాంటి స్వీట్ ఐటమ్ ఎప్పుడు చేసుకున్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. పాకం పట్టుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. పిల్లలు కూడా డైలీ ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా. సో ఈ విధంగా మన ఇంట్లో చేసి మన చేతితో చేసి పెడితే చాలా కమ్మగా తింటారు కదా. ఈ విధంగా చేసి పిల్లలకి ఒకసారి అయితే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగానే తింటారు. మనం కాస్త ఓపికగా చేసుకోవాలి కానీ మంచి మంచి స్వీట్ ఐటమ్స్ అండి ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా జ్యూసీగా ఉంటాయి. చూసారా ఇంత బాగా వస్తాయన్నమాట. చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా, తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటాయి. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఒక గ్లాసు బొంబాయి Ravva అయితే తీసుకున్నాను. మీ క్వాంటిటీకి మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక ఎక్కువ చేసుకోండి. నేను ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు పాలు అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్ళు అలాగైతే తీసుకున్నాను అనమాట. మీరు Ravva ఎంత తీసుకుంటారో అంతకి డబుల్ క్వాంటిటీగా వాటర్ అయితే తీసుకోవాలి. Ravva కూడా కొంచెం మిక్సీలో వేసి ఒక 5 మినిట్స్ చిన్నగా పెట్టుకుంటూ ఒకసారి అలాగా తిప్పుకుంటూ ఉండండి. మరి Ravva క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదా, అందుకని కొంచెం అలా తిప్పుకుంటే కనుక కొద్ది కొద్దిగా పొడి అయినప్పుడు మనం పిండి చేసుకున్నప్పుడు కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. ఆ విధంగా చేసుకోండి. నేనైతే ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాను. లేదు మీరు డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం అలా చేసుకుంటే కనుక కొంచెం సాఫ్ట్గా వస్తుంది పిండి అనేది. ఇక్కడ నేను కడాయిలో అయితే పాలు అయితే మరిగించాను కదా. ఆ మరిగిన పాలల్లో మనం ఇందాక కొద్దిగా నేను మిక్సీ పట్టుకొని పెట్టుకున్నా అన్నాను కదా Ravva, అదైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా ఉండలు లేకుండా అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకునేటప్పుడు అయితే ఈ విధంగా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. సో ఈ విధంగా అయిపోయింది. నాకు కలుపుకునేసరికి కొంచెం దగ్గర పడిపోయింది. ఇంకా ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తము కలిపేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది కదా. ఇంకా మనం చేసే స్వీట్ ఐటెం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకోసమనే నెయ్యి అయితే వేసుకోవాలి. ఇది మంచిగా దగ్గర పడి దీన్ని కాస్త వేడి చేస్తే కనుక ఈ విధంగా మంచిగా దగ్గరికి అయిపోతుంది. చూసారా, ప్యాన్ నుంచి మంచిగా కొంచెం సపరేట్గా అయిపోతుంది. ఈ విధంగా అయిపోయినప్పుడు వేరే దాంట్లోకి అయితే తీసుకొని పెట్టేసుకోవాలి. మనకు పిండి అనేది ఎంత ఉండలు లేకుండా ఎంత సాఫ్ట్గా ఉంటుందో మనం చేసే ఐటెం కూడా అంతే మంచిగా ఉంటుంది.
పాకం అనేది ఉండలు లేకుండా ఉన్నప్పుడు పాకం లోపల దాకా వెళ్ళి జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మంచిగా కలిపింది ఒక ప్లేట్లోకి తీసుకొని కవర్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్కి 2 గ్లాసుల చక్కెర అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకుంటేనే sweet అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక బౌల్లో వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు అయితే దీన్ని మంచిగా మనం స్టవ్ పైన పెట్టి మరిగించేసుకుందాము. ఈలోగా మనము ప్లేట్లోకి తీసేసి పెట్టుకున్నాం కదా Ravva, దీన్ని మనం ఇంకా ప్రాసెస్ అయితే రెడీ చేసేసుకుందాము. వీటిని మంచిగా ఒకసారి మంచిగా కలిపేసుకుంటే ఇంత సాఫ్ట్గా అయిపోతుంది. మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే ముద్ద చేసుకుంటామో ఆ విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది. చూసారా, మనం నెయ్యి వేసాం కాబట్టి మన చేతిలో కూడా అస్సలు అంటుకోకుండా మనం ఎంత పిండి తీసుకున్నా కూడా ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం నెయ్యి తడుపుకుంటూ చేతికి చేసుకోవాల్సిన అవసరం ఏముండదు. ఆల్రెడీ అందులో నెయ్యి ఉంటుంది కాబట్టి ఈ పిండి అనేది కూడా చేతికి అంటుకోకుండా ఈజీగా అయిపోతుంది. సో రెండు చేతుల్లో వేసుకొని మనం ఈ విధంగా చేసేసుకోవాలి. మీకు కావాల్సిన షేప్లో అయితే చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా అయినా చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా పగుళ్ళు వస్తున్నాయి అనుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి మెదిపేసుకోండి. సో ఈ విధంగా లేదు అంటే ఈ విధంగా బుల్లెట్ సైజులో కూడా చేసేసుకోవచ్చు. సో ఇలాగ పగుళ్ళు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. చిన్న సైజులో చేసుకుంటే అవి పాకంలో వేసుకునేసరికి కొంచెం ఉబ్బి కొంచెం సైజ్ అనేది పెరుగుతాయి కాబట్టి కొద్దిగా చిన్న సైజులోనే చేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా మొత్తము ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. లేదు మీకు ఈ షేప్ ఇష్టం లేదు అనుకుంటే మరొక షేప్ అయితే చేసుకోవచ్చు, అది కూడా చేసి చూపిస్తాను. సో ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని చేతులతోనే రెండు చేతులతోనే ఈ విధంగా రౌండ్గా చేసేసి జస్ట్ ఇట్లా రెండు అరచేతుల్లో కొంచెం ప్రెస్ చేస్తే మంచి షేప్ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ ఈ షేప్లో చేస్తున్నాను, మీకు చూపించడానికి బుల్లెట్ సైజులో బుల్లెట్ షేప్లో అయితే చేసి చూపించాను. ఇక్కడ మొత్తము నేను ఇవే షేప్లో అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ చేసుకునేటప్పుడు పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మరి మళ్ళీ ఒక్కసారి పిండి అనేది మంచిగా కలిపేసుకొని చేసుకోండి. ఇక్కడ ఒక్కసారి ఫస్ట్ అయితే పగుళ్ళలాగా వచ్చింది కదా, ఇక్కడ నాకు ఇంకా మరొక్కటి ఏది రాలేదనమాట. ఇంత simple గా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇవన్నీ చేసి అయితే చూపించేస్తాను మీకు. ఇలాంటి చిన్న చిన్న sweet ఐటమ్స్ అయితే మనం ఇంట్లో చేసుకున్నా కూడా ఎప్పుడు టమ్మీ ఫుల్ అనిపించదు అనమాట. ఎప్పుడు తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఇంకా ఇక్కడ మనం చక్కెర పాకం అయితే పట్టేస్తున్నాం కదా, ఇక్కడ పాకం గట్టి పాకం అవసరం లేదు, జస్ట్ కొంచెం తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. చక్కెర అంతా కరిగి కొంచెం జిగురు జిగురుగా వస్తే సరిపోతుంది. అప్పుడు ఇంకా ఇందులోకి కొద్దిగా యాలకులు అయితే ఒక 3 యాలకులు దంచి వేసుకున్నాము. మనం ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాం కదా, ఇంకా స్వీట్ ఐటెంలోకి యాలకులు అనేది కంపల్సరీ కాబట్టి ఆ విధంగా చూసారా, ఇక్కడ నేను అన్నీ ఈ విధంగానే చేసేసుకున్నాను. పిండి మొత్తము ఈ విధంగా చేసేసుకున్నాను. ఎంత బాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇంకా మనకి ఇక్కడ ప్రాసెస్ కూడా రెడీ అయిపోతుంది. కొద్దిగా ఇంకొంచెం జిగురు పాకం అనేది అయితే రావాలి. ఇంకా ఇక్కడ పాకం అనేది రెడీ అయ్యే లోపల మనము స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని మళ్ళీ అందులో ఆయిల్ వేసుకొని అదైతే హీట్ చేసేసుకుందాము. మనం చేసి పెట్టుకున్నాం కదా ఇందాక ఆ రవ్వ పిండితోన చేసుకున్నాం కదా, అవైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక్కొక్కటి వేసుకుంటూ అన్నీ ఫ్రై చేసుకుందాము. మనకి కడాయిలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు వేయగానే స్పూన్తో అస్సలు కదిలించకూడదు. జస్ట్ ఒక 2-3 మినిట్స్ వరకు అయితే అలాగే ఉంచాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి. ఆయిల్ లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు, లోగా ఉన్నప్పుడు, మరీ వేడి కాకున్నప్పుడు వేసుకుంటే కనుక అంటుకుంటుంది కదా కింద కడాయికి. అలా కాకుండా ఆయిల్ హీట్ అయిన తర్వాత కదిలించకుండా జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఉంచాలి. ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా, ఈ విధంగా కిందగా కలర్ చేంజ్ అయిపోయినప్పుడు మళ్ళీ మరొక సైడ్ అయితే కాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అస్సలు విరగకుండా ఉంటుందండి. మనం చేసుకున్న ప్రాసెస్ కరెక్ట్గా చేసుకుంటే కనుక ఆయిల్లో వేసుకున్నా కూడా అస్సలు విరిగిపోదు. అలాగని ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి, అస్సలు ఆయిల్ పీల్చుకోకుండానే ఉంటుంది. మనకు ఆయిల్ పీల్చుకుంటుంది అని అనుకుంటే కొద్దిగా ఆయిల్లో కనుక కొంచెం చిన్నగా చిటికెడు కొంచెం లైట్గా ఉప్పు వేసుకుంటే కనుక అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోదు. నేనైతే ఇక్కడ ఏమీ వేయలేదు, బట్ ఒక టిప్ అయితే చెప్పాను అనమాట. ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఈ విధంగా వేయించుకోవాలి. పైనంగా క్రిస్పీగా ఉంది కదా, లోపలైతే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది, పైనంగా మాత్రమే క్రిస్పీగా వస్తుంది. అవి చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో ఇక్కడ పాకం రెడీ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకున్నాం కదా స్టవ్, అందులోకి వేసేసుకోవాలి మొత్తము. మనం ఇందులో వేసుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ చక్కెర పాకం అనేది ఉంది కదా, అది కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి. మరి చల్లారిపోతే కనుక మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకున్న తర్వాతనే వేసేసుకోండి. ఇంకా మరొకసారి నేను మిగతావి కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై అయితే చేసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నవి ఇవి కూడా అందులోనే వేసుకోవాలి. సెకండ్ టైం వచ్చేసరికి పాకం కొంచెం చల్లారుతుంది కదా, అప్పుడు మళ్ళొక్కసారి స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఒక 4 అవర్స్ వరకు అయితే, 4 to 5 hours వరకు అయితే వదిలేసేయండి. ఇవి వదిలేస్తేనే మంచిగా పాకం అనేది లోపల దాకా అబ్జర్వ్ అయిపోతుంది.
మీకు కొంచెం పాకం అనేది తొందరగా అబ్జర్వ్ అవ్వాలి అని అనుకుంటే కనుక జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే స్టవ్ పైన అలాగా ఉడికించండి. ఉడికిస్తే కనుక తొందరగా పీల్ చేసుకుంటాయి. ఇంకా ఇక 4 అవర్స్ తర్వాత అయితే చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. ఈ విధంగా మనకి చేసుకున్న సైజ్ కంటే కొంచెం సైజు పెరిగి మంచిగా సాఫ్ట్గా అయిపోయాయి. సో నేను ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని చూపిస్తున్నాను. పైనంగా జస్ట్ జీడిపప్పు అనేవి 2 ముక్కలుగా చేసి పైనంగా గార్నిష్ చేశాను. అలాగా వాటిని కూడా ఇంకేం ఫ్రై చేయని అవసరం లేదు, జస్ట్ లుకింగ్ కోసం మాత్రమే ఆ విధంగా పైనంగా పెట్టేశాను. ఇంకా మనం ఎంత తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటుంది. పైనంగా అస్సలు గట్టిగా ఉండదు, లోపల పిండి పిండిగా కూడా అస్సలు ఉండదు. లోపల కూడా పాకం మొత్తం పీల్చేసుకొని ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇంతేనండి recipe. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.